Hello, welcome to AnuViews. ఈ మధ్యకాలంలో మగాళ్ళకి విడాకులు అనేసరికి వెన్నుపూసలో వణుకు పుడుతుందండి. అంటే పెళ్లి చేసుకున్నంత ఈజీ అవ్వట్లేదు విడాకులు. విడాకులు కాదు, విడాకుల తర్వాత వచ్చే ఆ Alimony ఇవ్వడం, ఆ భరణం ఇవ్వడానికి చుక్కలు కనిపిస్తుంది, తల ప్రాణం తోక్కొస్తుంది. పెళ్ళంటే ఈజీగా ఎంత కట్నం ఇస్తారు, అమ్మాయి జాబ్ చేస్తుందా లేదా, అమ్మాయి అందంగా ఉందా లేదా, సో జాబ్ చేస్తే ఇంత కట్నం ఇవ్వాలి, మా వాడు ఇన్ని లక్షలు సంపాదిస్తాను మీరు ఇంత ఇవ్వాలి అని చెప్పేసి అంత ఈజీ కాదు విడాకులు ఇవ్వడం. ఎందుకంటే వాళ్ళు అడిగే భరణం అసలు కొండ మీద కోతని కింద దిగొస్తుంది కమని వాళ్ళ భరణం ఇవ్వలేక, వాళ్ళ డిమాండ్స్ తట్టుకోలేక విడాకులు ఇవ్వాలా లేకపోతే ఏం చెయ్యాలి, ఇలానే ఉండిపోవాలా అనే సందిగ్ధతలోకి వెళ్ళిపోతున్నారు మగాళ్ళు. మనం Jayam ravi విడాకుల గురించి మాట్లాడుకోవడానికన్నా ముందు మనం అంతకుముందు ఒకసారి చూస్తే, ఒక ఆమె వాళ్ళు యుఎస్లో సెటిల్ అయినా, అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళ హస్బెండ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ డిమాండ్ చేసింది. జడ్జి ఆశ్చర్యపోయి, ఏం చేస్తావమ్మా ఆ డబ్బులతోని, ఏం ఖర్చు పెడతావు, ఒకసారి నీ ఖర్చు, నీ డైలీ మెయింటెనెన్స్ ఏంటో ఒకటి నాకు సార్ చెప్పు, నీకు అంత ఖర్చు ఎందుకు అవుతుంది అని. భరణం అంటే నీ ఖర్చుకి, అంటే నీకు నెల సరిపడా నీ మెయింటెనెన్స్ కోసం ఇచ్చే డబ్బులు, అంతే తప్ప నువ్వు లైఫ్లో కంప్లీట్గా సక్సెస్ సెటిల్ అయిపోయి లగ్జరియస్ లైఫ్ అనుభవించడానికో లేకపోతే బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కొనేయడానికో కాదు ఇచ్చేది భరణం. అక్కడ ఆమె అలా అడగడం, ఆ తర్వాత ఆమె అక్కడ యాక్సెప్ట్ చేయకపోయేసరికి ఆమె తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడ పది కోట్లు పన్నెండు కోట్లు యాక్సెప్ట్ చేయడం ఏదో జరిగింది. తర్వాత మనకి హృతిక్ రోషన్ వాళ్ళ వైఫ్, ఈమె కూడా four hundred and crores demand చేశారు. ఆఖరికి three eighty crores three seventy క్రోర్స్కి వాళ్ళు సెటిల్ అయింది. ఆ తర్వాత విషయం ఎక్కడికి వచ్చేసరికి Jayam ravi వాళ్ళ వైఫ్, ఈమె అకౌంట్ నెలకి నలభై లక్షలు నెలకి నలభై లక్షలు డిమాండ్ చేస్తున్నారండి. అంటే సంవత్సరానికి ఐదు కోట్లు ఆమె బ్రతుకున్నంతకాలం ఇస్తూనే ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళని చూసి, Celebrities ని చూసి నార్మల్ జనాల్లో కూడా ఈ మార్పు చాలా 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 ఎక్కువ వచ్చేసింది. ఇంతకు ముందు కాలంలో విడాకులు, మన ఇండియాలో విడాకులు అని మాట్లాడుకుంటే అది వేరే కాన్సెప్టే. ఏంటంటే విడాకులు ఇప్పుడు ఎందుకు పెరిగాయి, అంతకుముందు ఎందుకు తక్కువ ఉన్నాయి, దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ తవ్వుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్. అది పక్కన పెట్టేస్తే విడాకుల శాతం పెరిగింది, ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే. అంతకుముందు విడాకులు అనేసరికి ఎలా ఉండేది, భరణం ఇవ్వాలి అంటే వాళ్ళ దగ్గర తీసుకున్న కట్నం మనం తిరిగి ఇచ్చేయాలి, ఆ తర్వాత ఏంటి ఆమె నెల నెలకి ఎంతో కొంత ఇవ్వాలి, ఆ తర్వాత అంటే నీకు ఇంత సంపాదిస్తున్నావు కాబట్టి ఇంతలో ఎంత పర్సంటేజ్ ఎంత ఇవ్వాలి. సో ఇంకా దేనికి భయపడేవారు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు వేసేస్తారేమో అత్తగారి మీద, ఆడపడుచు మీద, బావగారి మీద, మరిది మీద, మామగారి మీద, వీళ్ళందరి మీద వేసేస్తారేమో, మన పరువు అంతా పోతుంది అని దేనికి ఎక్కువ భయపడేవారు. ఇప్పుడు పరిస్థితి అలా కాదు, భరణం ఎంత ఇవ్వాలి, Alimony ఎంత డిమాండ్ చేస్తారు, నేను ఎక్కడి నుంచి తేవాలి, ఈ ఇది ఎక్కువైపోయింది. అంటే ఎలా అంటే ఇప్పుడు లక్షల్లో లేదండి డిమాండ్, అంత కోట్లలోకి వెళ్ళిపోయింది మాట. ఏమనంటే మేము ఎలా బ్రతకాలి అంటున్నారు. సో ఎలా బ్రతకాలి, మాకు ఇంత డబ్బులు ఉంటేనే ఈ రోజుల్లోని కోట్లలో ఉంటేనే కదా బ్రతకగలం అంటున్నారు. కోట్లలో ఉంటేనే బ్రతకగలం, కానీ ఇచ్చే మనిషికి అంత కెపాసిటీ ఉందా లేదో కూడా మనం అర్థం చేసుకోవాలి. సో అవన్నీ అనవసరం, నువ్వు ఏం చేస్తావో చేయవో మాకు తెలియదు, నువ్వు Divorce కావాలి అనుకుంటే మాకు ఇంత భరణం ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. అంటే అవతల మనిషి ఇవ్వగలరా ఇవ్వలేరా అనేది పక్కన పెట్టేస్తే ఇంతింత డబ్బుతో ఏం చేయడానికి? సో ఇంత డబ్బుతో ఒకేసారి లగ్జరియస్ లైఫ్ అనుభవించడానికంటే నిజంగానే సఫర్ అవుతున్న ఆడవాళ్ళు, నిజంగానే నీడ్ ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకి లెక్క వేరు అనుకుంటే, కొంతమంది ఇదే అదునుగా తీసుకొని ఇదే అదునుగా తీసుకొని మోసాలు చేసే ఆడవాళ్ళు కూడా చాలా చాలా ఎక్కువ మంది అయిపోయారు. దానివల్ల కూడా ఈ హెరాస్మెంట్కి ఫీల్ అయ్యే మగాళ్ళ శాతం ఎక్కువైపోవడం వల్ల కూడా ఈ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా పడిపోయింది. టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఇక్కడ Jayam ravi విషయం దగ్గరికి వస్తే, Jayam ravi వాళ్ళకి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి పెళ్ళి పదిహేను సంవత్సరాలు అయితే, పదిహేను సంవత్సరాల్లో ఆ తర్వాత one fine day Jayam Ravi auto social మీడియాలోకి వచ్చి తను వాళ్ళ వైఫ్ తను విడిపోబోతున్నామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. అయితే దాని తర్వాత వాళ్ళ వైఫ్ వచ్చి నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా విడిపోతున్నామని అనౌన్స్మెంట్ చేశారు. తను ఈ పదిహేను సంవత్సరాలు కదా చాలా మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశాడు అని చెప్పి తను పెట్టి, నేను పిల్లల కోసం ఎంత కష్టపడుతుంటే నా భార్య నన్ను ఏ రోజు అర్థం చేసుకోలేదు, ఇంక నేను తనతో బ్రతకలేను, నాకు Divorce కావాలని చెప్తే అప్పుడు ఆమె పెట్టిన కండిషన్. సో మా ఇద్దరి మధ్యలో ఎటువంటి గొడవలు వచ్చినా తరిపోయేవి, మూడో పర్సన్ రావడం వల్ల జరుగు మా మేము మా పరిస్థితి ఎంతవరకు ఇలా వచ్చింది, సో నాకు నెలకు నలభై లక్షలు ఇస్తే నేను Divorce ఇచ్చేస్తాను అని చెప్పాను. పెట్టి కేసు నడుస్తుంది ఆల్రెడీ. అయితే నిన్న వచ్చిన దానికి ఇప్పుడు ఆమె డిమాండ్ నిన్న వచ్చిన లేటెస్ట్ అప్డేట్, అక్కడ కోర్టులోని ఎటువంటి జస్టిస్ ఇవ్వలేదు, జూన్ పన్నెండుకి పోస్ట్పోన్ చేశారు. సో ఇది ఇక్కడ వీళ్ళ మధ్యలో జరుగుతుందన్నమాట. ఇటువంటి ఏంటంటే వాళ్ళకి Celebrities అనేసరికి వాళ్ళకి ఒక స్టేటస్ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ ఎబిలిటీని బట్టి కానీ వాళ్ళ క్యాపబిలిటీని బట్టి కానీ వాళ్ళు ఎంత ఇవ్వగలరు అనేది వాళ్ళు డెసిషన్ డెసిషన్ తీసుకుంటారు. ఇవ్వడం లేదనేది అక్కడ వాళ్ళకి తెలుస్తుంది, ఇస్తారు. లేదు ఇవ్వలేము అంటే వాళ్ళ ఫైట్స్ వాళ్ళు చేసుకుంటారు. కానీ Celebrities ఎఫెక్ట్ నార్మల్ పీపుల్ మీద కూడా చాలా ఎక్కువ పడుతుంది, చాలా చాలా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు లక్షల్లో Alimony అడగడం అనేది పోయింది, నెలకి ఎంత మెయింటెనెన్స్ ఇవ్వండి అనడం కూడా చాలా వరకు పోయింది. నాకు కోట్లలో ఒకేసారి ఇంత అమౌంట్ ఇస్తేనే నేను యాక్సెప్ట్ చేస్తానన్న సిచ్యువేషన్కి వచ్చేసారు. అంటే అక్కడ వాళ్ళు పడిన బాధలు కూడా అలాగే ఉంటున్నాయి, అది వేరే విషయం. కానీ అవతల పర్సన్ ఇవ్వగలరా ఇవ్వలేరా, ఎందుకు ఇవ్వలేరు, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే మనం పెళ్లి చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు అలాగే డిమాండ్ చేశారు కదా, అంతకు మించి ఇవ్వాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నా లైఫ్ పోయింది, దానికి వాల్యూ ఎలా కడతారు? ఇప్పుడు దానికి వాల్యూ కడుతున్నారు. ఒక పది సంవత్సరాలు కాపురం చేసావా, పదిహేను సంవత్సరాలు కాపురం చేసావా, ఎన్ని సంవత్సరాలు కాపురం చేస్తారు, ఇన్ని సంవత్సరాలు నా లైఫ్ పోయింది కదా, నా లైఫ్ తిరిగి ఇవ్వలేరు కదా, సో దానికి ఏం వాల్యూ కడతారు అని అడిగి ఇంత డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి మాత్రం మగాళ్ళకి మాత్రం పెళ్ళి అయిపోయిన తర్వాత గొడవలు అవ్వడం, కలిసి ఉండడం అన్నీ కామనే. గొడవలు చిరికి మెరిగి చిల్లికి మళ్ళీ పెద్ద పెద్దవి అయిపోయిన తర్వాత ఇంక ఉండలేము నాయన విడిపోదాం అన్న టైంకి ఆడవాళ్ళ పరిస్థితి సమాజంలో ఎలా కష్టమా అనేది అది వేరే కొత్త యాంగిల్ అయితే, ఈ భరణం ఇవ్వడం అనేది అది వాళ్ళకి అసలు ఎలా ఉంది అంటే కక్కలేక మింగలేని పరిస్థితి అనమాట. అటు Divorce ఇవ్వాలా, ఇటు వాళ్ళు డిమాండ్ చేస్తున్నా ఇంత Alimony ఇవ్వాలా, ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు మగాళ్ళు. సో ఇదండి ఓవరాల్గా జరుగుతుంది. ఇక్కడ Jayam ravi గారి గురించి వాళ్ళ వైఫ్ ఎంత డిమాండ్ చేశారు అనేది పక్కన పెట్టేస్తే, సో ఇప్పుడున్న నార్మల్ పీపుల్లో కూడా ఇవే డిమాండ్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇది తప్ప రైటా అంటే ఏం చెప్పాలి, ఒక విధంగా చెప్పాలి అంటే ఒక్కసారి Divorce తీసుకున్న తర్వాత లైఫ్లో సెటిల్ అయిపోవాలి, నాకు ఎంత డబ్బు కావు ఉంటేనే అంటే మళ్ళీ మళ్ళీ అడగలేము, నేను లైఫ్లో ఫ్యూచర్లో ఎలా బ్రతకాలి, ఇన్సెక్యూరిటీతో పాటు ఆ గొడవలు, సో వాళ్ళ మీద ఉన్న కోపంతో ఎందుకు ఇవ్వడు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు, ఇచ్చేవ ఎందుకు ఇవ్వలేడు అని చెప్పి డిమాండ్ చేయడం అనేది ఒక అంటే వాళ్ళ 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 మధ్య వచ్చిన శత్రుత్వానికి అదొక దాన్ని ఏమనాలి, తీర్చుకోవడం, కక్ష తీర్చుకోవడం అన్నట్టుగా అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అని చెప్పేసి. సో ఇది నాకు అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Take care, bye.